Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రాబోయే కథలో రిషి సార్ మీకొక గుడ్ న్యూస్ అని చెప్పిన వసుధార. ఇక రిషి ఏంటి వసుధార, ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి వసుధార వెంట పడుతూ ఉంటాడు. ఇక వసుధార రిషి భార్యాభర్తల్లా ప్రేమగా ఒక్కటవుతారు కదా. ఇక అలాగే మహేంద్ర కూడా వాళ్ళ దగ్గర మాట తీసుకుంటాడు. నాకు జగతి మీకు బిడ్డగా పుట్టాలి, నేను నా జగతితో హ్యాపీగా ఆడుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, నాకు మాట ఇవ్వండి, నా జగతి మళ్ళీ వస్తారా కడుపులో పుడుతుంది కదా, అలాగే నా జగతిని నేను చాలా ప్రేమగా చూసుకుంటాను అని చెప్పి ఇక ఆ మాట అయితే తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక రిషి కూడా వస్తారతో విన్నావు కదా మా డాడీ ఏం చెప్పారు అని అంటుండడంతో విన్నాను సార్, ఖచ్చితంగా మేడం నాకు పాపగా పుడతారని అంటుంది. ఇక రిషి కూడా అవును వస్తారా, నేను నా తల్లికి పంచలేని ప్రేమని నా బిడ్డ రూపంలో మా అమ్మ పుడితే తనకి నా ప్రేమని అందిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రిషి వసు రాబోయే కథలో భార్యాభర్తల్లా ప్రేమగా అయితే ఒక్కటవుతారు. అలాగే సంతోషంగా ఉండడంతో ఇక వసుధార ఒకరోజు గుడ్ న్యూస్ అంటూ రిషికి చెప్తుంది. ఇక రిషి ఏంటి వస్తారా అని అడుగుతూ ఉంటే, ఏంటి సార్ గుడ్ న్యూస్ అంటే అంత సింపుల్గా చెప్పేస్తారా, నేను చెప్పిన పనులన్నీ చేస్తే అప్పుడు గుడ్ న్యూస్ చెప్తానని అంటుంది. దాంతో రిషి మరైతే ఏం చేయాలో చెప్పు అని అంటుండడంతో ఇక వస్తారా నాకైతే పుల్లటి మామిడికాయలు చింతకాయలు అవి తినాలనిపిస్తుంది సార్, తీసుకొస్తారా అని అడుగుతుంది. ఇక రిషి ఏంటి వస్తారా ఈ కొత్త కోరిక అని అంటుండడంతో, ఏంటి సార్ మీరు ఒక కాలేజ్కి ఎండి, అంత తెలివైన వారు, జెంటిల్మెన్, నేను ఇలా ఎందుకు అడుగుతున్నానో ఇంకా అర్థం కాలేదా అని చెప్పడంతో ఇక రిషి అంటే నువ్వు అని చెప్తుండడంతో అవును సార్ నేను తల్లిని కాబోతున్నానని అంటుంది. ఇక రిషి చాలా హ్యాపీగా వస్తారని ఎత్తుకొని తిప్పుతూ నాకు చాలా హ్యాపీగా ఉంది వస్తారా, ఇక ఈ క్షణం నుంచి నువ్వు కాలు కింద పెట్టకూడదు, నేను నిన్ను చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తుండడంతో అయ్యో రిషి సార్ ఏంటి సార్ ఇది, అయినా ఎందుకు ఇలాగా అని అంటుంటే, ఎందుకంటే నీ కడుపులో మా అమ్మ ఉంది, మా అమ్మ జాగ్రత్తగా ఈ భూమి మీదకి రావాలి వస్తారా అందుకోసమే అని చెప్తుండడంతో ఇక వస్తారా ఏంటి సార్ అయితే నా పైన ప్రేమ లేదా అని అంటుండడంతో అలా అంటావేంటి వస్తారా, నా గుండె చప్పుడే నువ్వే కదా అని అంటాడు. ఇక వస్తారా చాలా బాగా చెప్తున్నారు సార్, భలే పొగుడుతున్నారే అని చెప్పడంతో లేదు వస్తారా నేను నిజం చెప్తున్నాను, నువ్వే లేకపోయి ఉంటే అసలు నా లైఫ్ ఏమయ్యేదో, అసలు నువ్వు నా లైఫ్లోకి రావడమే నా అదృష్టం అని చెప్పి చెప్తూ ఉంటే అలా ఏం కాదు మీరే నా అదృష్టం అని చెప్పి ఇక ఇద్దరు ఒకరినొకరు పొగుడుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇక అంతలోనే మహేంద్ర ఏంటమ్మా ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారని చెప్పడంతో ఇక విషయం అయితే మహేంద్ర కూడా తెలుస్తుంది. దాంతో మహేంద్ర చాలా హ్యాపీగా ఈ విషయం వెంటనే అందరికీ చెప్పాలమ్మా, నాకెంత హ్యాపీగా ఉందో అని మురిసిపోతూ ఉంటాడు. ఇక వస్తార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండడంతో ఇక రిషి వస్తారని కూర్చోబెట్టి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇక వస్తారా, ఏంటి సార్ ఇది నాకు ఎలాగో ఉంది మీ చేత ఇలా పనులు చేస్తుంటే, వద్దు సార్ అని అంటుంటే నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను చెప్పినట్టు విని అని ఇక వస్తారా కోసవలసినవన్నీ దగ్గరుండి చూసుకుంటూ సంతోషంగా చూసుకుంటూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఇలా సరదాగా చెప్తున్నాను, ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.